అల్లూరి జిల్లా HUKUMPETA మండలం జర్రకొండ పంచాయతీ బురదగుమ్మి గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు గ్రావిటీ రోడ్డు వంతెన పూర్తిగా కొట్టుకుపోయింది. దీంతో సుమారు వారం రోజులుగా రాకపోకలు నిలిచిపోయాయి. గతంలో 5 సంవత్సరాలుగా రహదారి కోసం అధికారులు చుట్టూ తిరిగినా ఫలితం లేక నిరాశలుగా మిగిలిపోయారు. తమ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక గ్రామస్తులు 50 కుటుంబాలు కలిసి ఇంటింటా చందాలు వేసుకుని సుమారుగా 80,000 రూపాయల వరకు పైబడి పోగు చేసి జేసీబీ తెచ్చుకుని గ్రామస్తులు అందరూ కలిసి గేదెలపాడు నుంచి బురదగుమ్మి వరకు సుమారు కిలోమీటర్ నర వరకు రోడ్డు పనులు మరమ్మతులు చేపట్టారు. ఇప్పటికైనా అధికారులు గుర్తించి సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
Ready ready.
నమస్తే అండి, గవర్నమెంట్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. మాది జర్రకొండ పంచాయతీ బురదగుమ్మి గ్రామం అండి. మాది పీవీటీజీ ఎస్టీ పీవీటీజీ సంబంధించి కోతి కులస్తురాలండి మేము. అయితే మాకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు పిఎంజీవై ఇల్లు దాదాపు 40 ఇల్లు శాంక్షన్ అయిందండి. మొన్న ఒక 15 ఇల్లు ప్రభుత్వం శాంక్షన్ చేసిందండి. మేము ఆ మెటీరియల్స్ తోలుకోవడానికి మాకు ఎటువంటి సౌకర్యం లేకపోవడం, మొన్న తుఫాన్ వచ్చి పెద్దంతా కొట్టుకోవడం పెట్టి మేము పెద్దలందరితో సర్పంచ్, వైస్ సర్పంచ్ ఆధ్వర్యంలో మేము పెద్దలు సహకారంతో, దాతలు సహకారంతో మేము అంటే ఊళ్ళో అందరూ మాట్లాడి ఇంటికి ఎత్తుకొని అలాగా దాదాపు ఒక 40, ఒక 60-70 వేలు అయిందండి. అయిన తర్వాత మేము ఒక జేసీ పెట్టుకున్నామండి, ఒక లారీ పెట్టుకున్నామండి. లారీ పెట్టుకొని మేము సొంతగానే, అంటే ఆల్రెడీగా రోడ్డు శాంక్షన్ ఉంది, అయితే గవర్నమెంట్ పరంగా లేట్ అవుతుందని చెప్పేసి మాకు పిఎంజీవై ఇల్లు కలెక్టర్ గారు అర్జెంటుగా పూర్తి చేయాలి, పూర్తి చేయాలన్న ఉద్దేశం. అంటే జరగకుండా పంచాయతీ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు వాళ్ళ ఆధ్వర్యంలోని వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళు ఎంతో కొంత తోచినంత ఆర్థిక సహాయం అనేది మాకు అందించడం వల్ల గ్రామస్తులు ఇంటింటికి 1000 అందించడం అలా ఒక 70,000 అయిందండి. 70,000తో మేము ఒక లారీ పెట్టుకున్నామండి. లారీతో పాటు ఇంటింటికి ఇద్దరు వచ్చి మేము సొంతగా సొంత శ్రమదానంతో మేము ఇక్కడ చేయడం అవుతుందండి. అదేవిధంగా ఈ బురదగుమ్మి గ్రామానికి ఏదైనా వేగవంతంగా పనులు అయ్యేలా మీ గవర్నమెంట్ మీరు స్పందిస్తారని కలెక్టర్ గారు కానీ మంత్రివర్యులు కానీ స్పందిస్తారని మా విన్నపం అండి. సెలవు తీసుకుంటాను.